Hi friends,
Hi friends friends అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీ అందరికీ ఒక విషయం చెప్పాలని వచ్చాం. ఆల్రెడీ మీరు షార్ట్స్లో చూసే ఉంటారు. నేను మేము చేసిన cover song ఒకటి చేస్తున్నాం, శ్రీహరి గారిది మంచి ట్రెండింగ్ సాంగ్. మీ అందరూ చూసే ఉంటారు, షార్ట్స్లో ఆల్రెడీ పెట్టున్నాను. అదేం సాంగ్ అంటే సమీరా చెప్పు. సమీరా.
జారిందమ్మ జారిందమ్మ జారుపేట సాంగ్ ఫ్రెండ్స్.
జారుపేట అనే cover song ఒకటి చేస్తున్నాం. చాలా మందికి నచ్చిన సాంగ్, అందరికీ తెలిసిన సాంగే. చాలా మంచిగా అవుట్పుట్ వస్తుంది. ఇప్పుడే షూటింగ్ కంప్లీట్ చేసుకుని వచ్చాము. ఆ సాంగ్ ఫిబ్రవరి ఎయిటీన్త్ అంటే ఈ మంగళవారం రిలీజ్ చేస్తున్నాను. ఆ రోజు నా బర్త్డే సందర్భంగా, ఆ రోజు నా పుట్టినరోజు సందర్భంగా రిలీజ్ చేస్తున్నాను. ఫస్ట్ టైం అనమాట రిలీజ్ చేయడం. ఏ ఏ టైం రిలీజ్ చేస్తున్నాను అనేది ముందులో చెప్తాను. కానీ ఫ్రెండ్స్, మీ అందరూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్నారు, ముందుకు తీసుకెళ్తున్నారు. అందరికీ చాలా thanks. ఇలాగే మీ యొక్క ఆశీస్సులు ఉండాలని మాకు మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. సాంగు సుమంత్ కొంచెం style style ఎక్కువ, కెమెరామ్యాన్ సుమంత్.
Cameraman Sumanth,
ఎవరైనా ఇన్స్టాగ్రామ్లో ఉంటే ఫాలో చేయండి. ఐడి ఏంద్రా?
royal king Sumanth.
Royal king. ఎవరైనా ఉంటే ఇన్స్టాగ్రామ్లో నాకు ఫాలోవర్స్ లేరని అని అంటున్నాడు. ఎవరైనా ఉంటే సపోర్ట్ చేయండి, తనకు కూడా ఫాలో చేయండి. మంచి మంచి పోస్టులు పెడుతుంటాడు, ఫొటోస్ అని చెప్పి చంపేస్తున్నాడు మమ్మల్ని. సాంగ్ గురించి సాంగ్ విషయానికి వస్తే త్రీ లొకేషన్స్లో తీసాం. చాలా మంచిగా కాస్ట్యూమ్స్ అన్నీ తీసుకొని మంచిగా చేసాం. మీ అందరికీ మంచి బెస్ట్ అవుట్పుట్ తీసుకుని వస్తున్నాను మంచి క్వాలిటీతో. ఈసారి మాత్రం సాంగ్ చాలా అంటే చాలా బాగుంటుంది. మొన్న ఒక సాంగ్ డాడీ మూవీలో సాంగ్ చేసాం, నా ప్రాణం సుస్వాగతం అనే సాంగ్. దానికి వన్ మిలియన్ వ్యూస్ వచ్చాయి. అందరికీ చాలా thanks.
చాలా thanks friends, మీ
Sameera చాలా సంతోషపడింది. చెప్పు సమీరా.
చాలా సంతోషపడ్డాను. ఎందుకంటే కష్టం అనేది అప్పుడు మర్చిపోయాం మేము. ఎంత కష్టపడ్డాం ఆ రోజు అన్నది మాకు గుర్తులేదు. వన్ ఎం వ్యూస్ పడిన తర్వాత మాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఆ రోజే వీడియో చేద్దాం అనుకున్నాం, కానీ ఒక సందర్భం రావాలని వెయిట్ చేసాము. ఫస్ట్ టైం మన మన ఛానల్లో, మన నెల్లూరు అబ్బాయి సుభాన్ ఛానల్లో వన్ ఎం వ్యూస్ వచ్చిన వీడియో ఏదంటే నా ప్రాణమ సుస్వాగతం. ఇంకా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. అంత అవుట్పుట్ వచ్చిందంటే మీ మీ మీద భయంతో బాగా చేస్తే ఇంకా చూస్తారన్న భయంతోనే చేసాము. అందుకే అంత బాగా మంచిగా హిట్ వచ్చింది.
ఆ నా ప్రాణమ సుస్వాగతం అనే సాంగ్ని మీరు ఎంతగా మమ్మల్ని ఆదరించారో ఈ సాంగ్ను కూడా అంతకు మించి ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ఆ సాంగ్ అయితే ఎంత అవుట్పుట్ వచ్చిందో దానికంటే బెటర్ అవుట్పుట్ దీన్ని తీసుకుని వస్తున్నాం. చాలా మంచిగా వచ్చింది. మీ యొక్క ఆశీస్సులు మాకు కావాలి. కెమెరామెన్ సుమంత్ చాలా కష్టపడి తీసాడు మమ్మల్ని. అంటే వాడు కూడా ఇప్పుడు దాకా ఏ సాంగ్ చేయలేదని అంత మంచిగా దీంట్లో చూపించాను మిమ్మల్ని అని చెప్పి అన్నాడు. అంటే అర్థం చేసుకోండి మీకోసం ఎంత కష్టపడి వస్తున్నాను. చాలా గ్యాప్ తర్వాత వస్తున్నాను. ఈ సాంగ్ చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఈ సాంగ్ను చూసే సపోర్ట్ చేయండి. ఫిబ్రవరి పద్దెనిమిది సాంగ్ రిలీజ్ అవుతుంది మంగళవారం. ఇంకేమైనా చెప్పాలి సమీరా?
ఓకే ఫ్రెండ్స్, ఇలాగే చూసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి, ఆశీర్వదించండి. ఇంకా మంచి మంచి పాటలతో, మంచి మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాము. Okay friends, bye.
Next.